దేవుడు ఎలా సంతోషిస్తాడమ్మా? నశించిపోతున్న ఆత్మలకి దేవుని సువార్త నీ ద్వారా ప్రకటించబడాలి. నీ ద్వారా అనేక ఆత్మ రక్షించబడినప్పుడు ప్రభు సంతోషిస్తాడు. నిన్ను బట్టి అనేకులు ప్రభు సన్నిధికి వస్తే సంతోషిస్తాడు. నీ ద్వారా అనేకులు ప్రభుని ఎరగాలి. నీ ద్వారా అనేకులు ప్రభుని తెలుసుకోవాలి. నీ ద్వారా అనేక ఆత్మ రక్షించబడాలి. అప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తాడు. దేవుని పని కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించాలి. దేవుడి పరిచర్య కోసం ఎక్కువ సమయాన్ని కేటాయించినప్పుడు ప్రభు ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు. దేవుడి పరిచర్య చేయటాన్ని బట్టి, దేవుడి పని చేయటాన్ని బట్టి, ఆయన పనిలో మీరు నిమగ్నమైనప్పుడు, ఆయన పనిలో మీరు వాడబడుతున్నప్పుడు, ఆయన పని కోసం మీరు పరిగెత్తుతున్నప్పుడు, ఆయన పనిలో మీ వంతు మీరు సహాయం అందిస్తున్నప్పుడు దేవుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు. మీకు కలిగిన దాన్ని నీతి న్యాయంగా జీవిస్తున్నప్పుడు, ఇతరుల కనికరం చూపుతున్నప్పుడు, ఇతరుల జాలి చూపుతూ ఉన్నప్పుడు, ఆదుకుంటున్నప్పుడు, ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెడుతున్నప్పుడు, ఓదార్స్తున్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు.